Welcome to telugubhoomi news channel. వరంగల్ జిల్లా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆర్ఐగా ఉద్యోగం చేస్తున్న లావుడియా విజయ హేమ నాయక దంపతులను పూలమాలలతో, బొకేలతో, గిఫ్టులతో సన్మానించడం జరిగింది. బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, టీఎన్జీఓఎస్ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, గిరిజన నాయకులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ లంబాడ లైవ్ ఐక్యవేదిక district coordinator Lavudiya Pallaviraj Naik, RTC department Vanitha Govardhan, Kalyan, Shravan, Tarabai, Srividya, Srikanth, retired head master Lavudiya Ramu Naik, Sharada, Venkanna, Ravi, Bhikshu Naik, Ravinath, Vanitha, Sunil, Sunitha, Jaipal, Kavitha, Hanumanthu, Sunitha, Mohan, Sunitha, Venkatesh, builder Raju Naik, Rajender, Murali, Monika, Dharam Singh, Bharathi, Ganapathi, Saritha, Rajanna, Rajitha, Ravi Naik, Ananda Devi, Ganapathi, Mamata, Cheeman Naik, Vasantharaju Naik, Kumari Gulab Singh, Sujatha, Ajmeera, Srinu అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయ హేమ నాయక్ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, మీ దంపతులకు ఎల్లవెల్లలా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటున్నామని వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నారు.
ఎప్పుడు నూతన వసంతంతో మీకు తులతూగాలని స్వామివారిని వేడుకుంటున్నాను. అభీష్ట ఫలసిద్ధిరస్తు.
మూడు ముళ్ళ బంధం, ఏడడుగుల అనుబంధం, నాతో నువ్వు నీతో నేను కలిసి ఉంటే అందం. పెళ్లి రోజు శుభాకాంక్షలు హేమానాయకు, పెళ్లి రోజు శుభాకాంక్షలు మా విజయక్క, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
హాయ్ అండి, నేను సింగర్ అశ్విని రాథోడ్. హేమా నాయక్ అండ్ విజయ అన్నయ్య వదినలకి పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.